శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు కోరుకున్న కోరిక నెరవేరలేదని నా మీద కోపంగా ఉన్నావు కదా బిడ్డ, నీకు సమాధానం చెప్పడానికి నీ ముందుకు వచ్చాను, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నిన్ను చూడాలని వస్తున్నానమ్మా, నీకు ఒక మాట చెప్పడానికి నీ ముందుకు వస్తున్నాను తల్లి, తప్పకుండా విను, నీ కోరిక నెరవేరుతుంది, భయపడకుండా నమ్మకంతో ఉండని చెప్తున్నాను కదా. నువ్వు ఆ క్షణం సరే బాబా ధన్యవాదాలను చెప్పి నువ్వు అంటూ ఉంటావు. తర్వాత ఆ క్షణమే అసలు ఏం జరగలేదు, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు నాకు ఇంతేనా జీవితం అని చాలా కృంగిపోయి చాలా బాధపడిపోతున్నావు. ఎప్పుడు కూడా ఇలాగే చేస్తూ ఉన్నావు బాబా, నాకు ఎక్కడా కూడా ఏమీ జరగడం లేదని కోపంతో నా మీద చూపిస్తూ ఉన్నావు. కొంతమంది నన్ను వదిలేసినట్టు, మరికొందరు నన్ను మోసం చేసినట్లు నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, నువ్వు కూడా నన్ను ఏమరుస్తావా అనే సందేహంతో నా వైపు చూస్తూ ఉన్నావు కదా తల్లి. ఎన్నో రోజులుగా నీ దగ్గర ప్రార్థనలు పెట్టినా ఎదురు చూడడం తప్ప నాకు ఏది కూడా జరగడం లేదు. నా మాట వింటున్నావా లేదా? నన్ను ఏడిపించి నువ్వు వేడుక చూస్తున్నావా? నా మీద చాలా కోపంగా ఉన్నావు కదా. ఇదిగో తల్లి, నా మీద ఎక్కువ కోపంతో ఉన్న నీతో మాట్లాడాలని నీ దగ్గరికి వచ్చానమ్మా. నీ కోపానికి సమాధానం ఇస్తాను. నీ కోపానికి నేను ఏమీ కూడా అనుకోనమ్మా. నా బిడ్డ మీద నేను కోపడతానా చెప్పు? నీకోసం నా మీద నీకు నా అధికారం చూసి ఎక్కువగా సంతోషపడుతున్నాను. అవును కదా తల్లి, తల్లిదండ్రులు కోపాన్ని చూపిస్తారు. అలాగే నువ్వు నా బిడ్డవు గనక నీ సాయి తండ్రి మీద నీ కోపం ఏం కావాలో అడుగుతూ ఉన్నావు. అది దక్కలేదని కోపం, ఆవేశం, నిరుత్సాహం నా మీద తిరిగి వెల్లడిస్తున్నావు. అంతే కదా. నీకేం కావాలో అడుగు. నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా. తండ్రి దగ్గర ధైర్యంగా అధికారంగా అడగడం నాకు సంతోషాన్నిస్తుంది. నువ్వు నా దగ్గర అధికారంగా తీసుకుని నా దగ్గర నువ్వు నిలుస్తున్నావు తల్లి. ఆలస్యం అవుతున్న కొద్దీ నా మీద కోపడుతున్నావు. అదే నాకు సంతోషాన్నిచ్చిన కానీ ఇది వరకు నిన్ను పూజిస్తున్నాను కదా, నిన్ను జపిస్తున్నాను కదా, బాబా నేను అడిగింది నాకు ఇవ్వడం లేదని కోప్పడ్డమే నాకు నచ్చలేదమ్మా. నీకు అన్నీ కూడా జరిపిస్తాను. నీ బాబాని నన్ను నా దగ్గర అధికారంలో అడిగిన ప్రతి ఒక్క మాట కూడా నేను తప్పకుండా జరిగేలా చేస్తాను తల్లి. నీ కాలం నీకు ఇప్పుడు జరగకపోయినా సరే భవిష్యత్తులో సంతోషమైన కాలాన్ని నేను ఇస్తానమ్మా. ఇప్పుడు కష్ట సమయంలో బాధలో ఉన్నప్పుడు భగవంతుడి అవసరం ఉంటుందమ్మా, సహాయం తీసుకోవాలి కూడా. అలాంటి సమయంలో నా చెయ్యి వదలకని నువ్వు అడగాలి, అంతేగాని నా మీద ఎప్పుడు కూడా కోప్పడవద్దు తల్లి. కష్ట సమయంలో నీకు ఎప్పుడు కూడా చిక్కులున్నప్పుడు ఈ సాయి ఎప్పుడు కూడా చెయ్యి వదలడమ్మా. గట్టిగా పట్టుకున్నాను కదా, నీ చేతిని వదిలిపెడితే నీ బాధ మరీ ఎక్కువగా అనుభవిస్తావు కాబట్టి ఇలాంటి సమయంలో నా ఒడిలో సేద తీర్చుకో తల్లి. నా చేతులు వదలకుండా పట్టుకో, నా తల కింద ఓదార్పును తీసుకో తల్లి. నన్ను నీ తల్లిలా అనుకో, నీ తండ్రిలా అనుకో బిడ్డ. నిన్ను ఎల్లప్పుడూ నా తోడుగా నిన్ను కాపాడుతూ ఉంటాను. నాకు సర్వం తెలిసిన ఈ సాయికి నీ బాధలు, నీ కష్టాలు, నష్టాలు, నీ మనసులో ఉన్న వేదన తెలియకుండా ఉంటుందో చెప్పు. నా మనసులో ఉన్న కష్టాలు, బాధలు ఎవరికీ చెప్పుకోలేను బాబాని నీలో నువ్వు కుమిలిపోతూ ఉన్నావు. నీ మనసులో నువ్వు కృంగిపోతూ ఉన్నావు బిడ్డ. నువ్వు ఆ విషయం నీ సాయికి తెలుసు కదా. ఎప్పుడు ఏమవుతుందని ఎదురు చూసి విసుగెత్తిపోయి ఉన్నావు కదా. ఇక అంతా కూడా మంచి జరుగుతుందమ్మా, ఇక ఏం జరగదు. నిన్ను ఎవరైనా హేళన చేసిన వాళ్ళ మాటలు ఎప్పుడు కూడా చెవిని వేసుకోవద్దు. వాళ్ళ చెవిని నీ చెవికి ఆ మాటలు వినపడుతూ ఉంటే ఎంత బాధగా ఉంది కదా, ఏం చేయలేకపోతున్నావు కదా. దీనికంతా కారణం బాబా నువ్వే కదా అని నిర్ణయానికి నువ్వు వచ్చేసావు. అందుకే ఆ సమయంలో ఆ విరక్తిని నా మీద నువ్వు చూపిస్తున్నావని నాకు అర్థమవుతుంది. ఎన్నోసార్లు నిన్ను అడుగుతున్నావు, చేసావా బాబాని నా మీద కోప్పడుతున్నావు అంతే కదా. నీ కోపానికి కూడా న్యాయం ఉందిలే తల్లి. నేను ఎప్పుడు కూడా చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను విను. ఇప్పుడు నీ జీవితంలో జరిగేది జరుగుతూనే ఉంటుంది. నీ కోసం తెర వెనకాల ఎప్పుడు కూడా ఈ సాయి పనులు చేయాల్సిన చేస్తూనే ఉంటాడమ్మా. నా కళ్ళకు కనపడాలంటే ఎంతో సమయం అవసరమవుతుంది చెప్పు. నీకు ఎప్పుడు కూడా వాపస్ ఇచ్చినట్లే నీ జీవితంలో ఏం జరగాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అందుకు కొంచెం సమయం మాత్రమే ఎదురు చూడాలి. అప్పటి వరకు నాతో గొడవ పడతావా, నా పైన కోపడతావా, నన్ను ప్రశ్నిస్తున్నావా? నువ్వు అలానే ఉండు. నువ్వు ఎలా ఉన్నా సరే నీకు తోడుగా ఉంటాను. నా నుంచి ఎప్పుడు కూడా దూరం అంటే నీ నుంచి ఎప్పుడు కూడా దూరం జరగను తల్లి. నీ సాయి తండ్రితో ఉండడమే నీ క్షేమమ్మా. మంచేదో చెడేదో జరిగిందేదో జరిగింది. ఎప్పుడు కూడా దేన్నైనా సరే అన్నిటినీ కూడా తట్టుకో. ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. కృంగిపోయావో కష్టంలో నిరుత్సాహపడిపోతావు తల్లి. ధైర్యంగా ఉంటేనే కదా విజయం సాధిస్తావు. కాబట్టి ధైర్యంగా నిశ్చలంగా మనసును దృఢం చేసుకుని పరిగెత్తు బిడ్డ.
విజయం చేరే వరకు పరిగెత్తు. నీ బాబా నీకు కడ వరకు తోడుంటారు. చూస్తూనే ఉంటానమ్మా. నిన్ను ఎప్పుడు కూడా కనిపెడుతూనే ఉంటాను. నిన్ను రక్షిస్తూనే ఉంటాను. అన్నిటినీ చూసి నిన్ను ఆస్వాదిస్తాను తల్లి. నువ్వు తప్పకుండా విజయం పొందుతావు.
నీకు నేనున్నాను కదమ్మా, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.